హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న మాన్స్టర్ లవ్ స్టోరీలోని ఎపిసోడ్ నైన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే అంష్ ఆఫీస్ నుండి నేరుగా అతని రూమ్లోకి వెళ్ళేసరికి కీతు పక్కన బుజ్జి కుక్క పిల్లలాగా ముడుక్కొని పడుకొని ఉన్న అమ్ముని చూడగానే పెదాల మీద చిరునవ్వు వచ్చి చేరుతుంది. డోర్ లాక్ చేసి ల్యాప్టాప్ బ్యాగ్ వార్డ్రోబ్లో పెట్టి టవల్ తీసుకుని ఫ్రెష్ అవడానికి బాత్రూమ్కి వెళ్తాడు.
ఇరవై నిమిషాల తర్వాత స్నానం చేసి black T shirt, cream colour night pant వేసుకుని వచ్చి అమ్ము పక్కన ఉన్న కొంచెం ప్లేస్లోనే పడుకుని ఆమెని గుండెల మీదకు తెచ్చుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. నుదుటి మీద అంష్ పెదవుల స్పర్శకి మెల్లిగా కళ్ళు తెరిచి అతన్ని చూస్తుంది. ఏమైందిరా ఈ టైంలో పడుకున్నావు? తలనొప్పి మళ్ళీ అనిపిస్తుందా అని లాలనగా అడుగుతాడు. లేదు, కన్నమ్మను నిద్రపుచ్చుతూ నేను నిద్రపోయా అని నవ్వుతూ అంటుంది. స్వచ్ఛమైన ఆ నవ్వు చూడగానే అంష్ మనసుకి ఏదో తెలియని ప్రశాంతత. ఆ నవ్వును అలానే చూస్తూ నిద్రలో స్థానభ్రంశం చెందిన చీర నుండి కనువిందు చేస్తున్న నడుముని గట్టిగా పట్టుకుని ఆమె గుండెల్లో తలదాచుకుంటాడు. అంష్ తల నిమురుతూ, ఈరోజు తొందరగా వచ్చారు, వర్క్ లేదా? ఉందిరా, కానీ ఎందుకో నువ్వు గుర్తొచ్చి వచ్చేసా అని ఆమె ఎద మీద తల అటు ఇటు కదిలిస్తాడు. చీర మీద నుండి వెచ్చగా అతని ఊపిరి ఎదని తాకుతుంటే ఏదో తెలియని అలజడి అమ్ములో. ఆ అలజడితోనే అతని చుట్టూ ఆమె చేతులు బిగుసుకుంటవి. అమ్ము అలా చేయగానే సైడ్ స్మైల్తో చూస్తూ మెడ మీద ముద్దు పెడతాడు. అమ్ము ఇటు చూడు. సిగ్గుతో వాలిపోతున్న కనురెప్పలను కష్టంగా కళ్ళు మాత్రమే పైకెత్తి అతని కళ్ళలోకి చూస్తుంది. నువ్వు అలా సిగ్గుపడుతుంటే నాకు నిన్ను ఏదేదో చేయాలని అనిపిస్తుంది. అంష్ మాటలకి ఇంకాస్త సిగ్గుపడుతూ అతని మెడవంపుల్లో తలదాచేస్తుంది. అంష్ కొంచెం కిందకు జారి అమ్ము నడుము రెండు చేతుల్లో బంధించి నోటితో చీరను కొంచెం పక్కకు జరిపి నొవెల్కి కొంచెం పైన ఉన్న పుట్టుమచ్చ మీద పెదవులు నిలిపి, ఇది నా ఫేవరెట్ స్పాట్ నీ బాడీలో అని మునిపంటితో కొరుకుతాడు. అంష్ ముద్దు పెట్టగానే అమ్ముకి ఒక్కసారిగా ఒళ్ళంతా జువ్వుమనగా అతని జుట్టును రెండు చేతుల్లో పట్టుకుని ఉండగా అంష్ మునిపంటితో కొరకగానే అతని పనులకి తాళలేక అంష్ని గట్టిగా తన పొట్టలోకి అదుముకుంటుంది. అమ్ము నువ్వు అలా మౌన్స్ ఇవ్వకే, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేను అంటూ అమ్ము ఒక్కసారే. ఏంటి ఒక్కసారి అని అతని మత్తు నుండి బయటకు వచ్చి అడుగుతుంది. ఒక్కసారే అంటూ గట్టిగా ఆమె నాభి కొరికి ఆమెకి అరిచే అవకాశం లేకుండా నోటికి చేయి అడ్డు పెట్టి వెంటనే ఆ చేయి తీసేసి పెదవులు అందుకుంటాడు. సున్నితంగా మొదలుపెట్టిన ముద్దు నిమిష నిమిషానికి గాఢంగా మారుతుంటే అంష్ వీపు మీద ఆమె పట్టు బిగిస్తుంది. కింద పెదవిని పై పెదవిని మార్చి మార్చి ముద్దాడుతూ అరగంట సేపు ఆమె పెదవుల్లోని మకరందాన్ని గండు తుమ్మెదలాగా పీల్చుకుంటూ ఆమెకి ఊపిరి భారం అయ్యేవేళ వదిలి గట్టిగా హగ్ చేసుకుంటాడు.
అంష్ వదలగానే వేగంగా శ్వాస తీసుకుంటూ, ముద్దుతోనే నన్ను చంపేలా ఉన్నావు monster అని చిరుకోపంగా అంటుంది. ఏం చెయ్యను క్యూటీ, నీ పెదవులలో తేనె ఉంది, ఎంత తాగినా వస్తూ ఉంది, అందుకే వదలలేకపోతున్నా అని ఎర్రగా అయిన పెదవుల మీద పెక్కిస్తాడు. గొప్పలే, ఇకలే అంష్, నేను ఫ్రెష్ అయ్యి కిందకు వెళ్తా, అత్తయ్య ఒకరే వంట చేస్తారు, పైగా రేపు పూజకి కొన్ని స్వీట్స్ చేయాలన్నది, వెళ్ళి హెల్ప్ చేస్తా. వెళ్ళాలా? తప్పదా?
ప్లీజ్ అమ్ము, టెన్ మినిట్స్ ఉండే తర్వాత వెళ్దులే అంటే ఆమె మొహమంతా ముద్దులు పెడతాడు. అతని ప్రేమకు మురుస్తూ అంష్, నిన్నొక విషయం అడుగుతాను, కోపం తెచ్చుకోవు కదా? తెచ్చుకోనులే కానీ ఏంటా విషయం అని అడుగుతూ అమ్ము కాలర్ బోన్ మీద ముద్దు పెట్టి స్కిన్ని మునుపటితో పట్టుకుంటాడు.
నువ్వు ఇలా ముద్దులు పెడితే నాకు కష్టంగా ఉంది, కాస్త ఆగు మాట్లాడుతున్నాగా హహహ అని నవ్వుతూ సరే మాట్లాడు అని బుద్ధిగా మెడవంపులో తల పెట్టుకొని కళ్ళు మూసుకుంటాడు. అతని తల నిమురుతూ నీకు ఇంతకుముందే పెళ్ళయింది కదా, మరి కీతు వాళ్ళ అమ్మ ఏది అని అడుగుతుండగానే అతని చెయ్యి ఆమె నడుము మీద బిగుసుకుంటుంది. అది కాదు అంష్ అని అమ్ము ఏదో అడుగుతుండగా ప్లీజ్ అమ్ము, ఇప్పుడు అవన్నీ అడిగి నా మూడ్ స్పాయిల్ చేయకు, టైం వచ్చినప్పుడు అన్ని విషయాలు నీకు చెప్తాను అంటాడు అంష్. సారీ, నీకు బాధ కలిగించే విషయాల గురించి అడిగినందుకని మూతి చిన్నగా చేసి చెప్తుంది. నువ్వు మూతి అలా పెట్టకే బాబు, ముద్దొచ్చేస్తావు, మళ్ళీ ముద్దు పెడితే కోప్పడతావని ముడిచిన పెదాల మీద పెక్కిచ్చి బుగ్గలు రెండు ఎర్రగా అయ్యేదాకా ముద్దులు పెట్టి ఇంకా వెళ్ళు, మీ అత్తగారికి సాయం చేయాలన్నావుగా, అవి ఏమైనా ఉంటే నైట్కి చూసుకుందామని కన్ను గీటుతాడు. నీ కళ్ళరి బాగా ఎక్కువ అవుతుందని భుజం మీద చిన్నగా దెబ్బ వేస్తుంది. హహహ అని అందంగా నవ్వుతూ నా అల్లరి నువ్వు ఇంకా పూర్తిగా చూడలేదులే కానీ వెళ్ళు అంటూ బెడ్ దిగుతాడు. అమ్ము కూడా బెడ్ దిగి నీ నవ్వు చాలా బాగుంటుంది అంశ్, ఆ నవ్వును చూస్తూ బ్రతికేయచ్చు తెలుసా అంటూ అతని నుదుటి మీద ముద్దు పెట్టి వాష్రూమ్కి వెళ్తుంది. నువ్వు లేని ఈ రెండేళ్ళు నేను నవ్వడమే మానేశాను, మళ్ళీ నువ్వు వచ్చాకే మనస్ఫూర్తిగా నవ్వుతున్నా, జీవితాంతం నాకు నీ తోడు కావాలేమో అనుకుంటూ ల్యాప్టాప్ తీసుకుని కౌచ్లో కూర్చొని వర్క్ చేయడం స్టార్ట్ చేస్తాడు. పది నిమిషాలకు ఫ్రెష్ అయ్యి వచ్చిన అమ్ము చీర సరి చేసుకుని జుట్టు బండ్లా చుట్టు పెట్టి అంష్ ముందు నిలబడుతుంది. అంష్ చెప్పు cutie, coffee or tea? Coffee ఆఫీస్లో తాగి వచ్చాను, నువ్వు కిందకు వెళ్ళు, నేను వన్ అవర్ తర్వాత వస్తా వర్క్ చేసుకుని. ఓకే, కన్నమలేస్తే పిలువు, నేను వచ్చి తీసుకుని వెళ్తా అని చెప్పి కిందకు వెళ్తుంది. నాలుగు రోజులకే కీతు మీద కన్నతల్లిలా మమకారం పెంచుకున్నావు, కానీ తను నీతో ఎక్కువ రోజులు ఉండదంటే నువ్వు భరించగలవా? భయంగా ఉంది మళ్ళీ నీకు బాధనిస్తానే అని. పాప విషయంలో ఒక్కసారికి నన్ను క్షమించి పాపని తన కన్నతల్లి దగ్గరికి పంపేలోపు నీకు అన్ని విషయాలు చెప్పాలి, మెల్లిగా నీకు ఈ విషయం అర్థమయ్యేలా చెప్పి బాధపడకుండా చూసుకోవాలరా అని అనుకుంటాడు అంష్. కిందకి వెళ్ళిన అమ్ము కిచెన్లోకి వెళ్ళి లడ్డు కోసం పిండి కలుపుతున్న మదర్ గారితో ఏం స్వీట్ కోసం అత్తయ్య ఇది అని అడుగుతుంది. లడ్డు కోసం తల్లి. అత్తయ్య నాకు వంట నేర్పిస్తారా? నీకు వంట చేయడం రాదా? పెద్దగా రాదత్తయ్య, పప్పు కర్రీ లాంటివి మేనేజ్ చేస్తా. అవునా, అయినా ఇప్పుడు నువ్వు వంట నేర్చుకోవాల్సిన అవసరం ఏముంది చెప్పు, నేనున్నాగా, నేను లేనప్పుడు వంట ఆవిడ ఉందిగా, నువ్వు చక్కగా నా కొడుకుని చూసుకో చాలు, ఇవన్నీ ఏం చేయని అవసరం లేదు. అంటే అది అత్తయ్య అంష్కి నా చేత్తో వండి పెడదామని అంటూ అమ్ము నసుకుతూ ఉంటే అబ్బో మీ ఆయన కోసం నేర్చుకుంటావా, నేను ఇంకా మా కోసమేమో అనుకున్నా అని ఆట పట్టిస్తుంది మధుర. అత్తయ్య మీరు నన్ను ఎగతాళి చేస్తున్నారు, అంష్ కోసం అంటే అంతా అతనికి కాదు కదా అందరి కోసం అని అర్థం, మీ మీద అలిగాను నేను, నన్ను ఆట పట్టిస్తున్నారని మామయ్యకి చెప్తా మీ మీద.
సైలెంట్గా ఉంటే మెత్తకనుకున్నానే నిన్ను, మీ మామయ్యకి కాకపోతే మీ ఆయనకు కూడా చెప్పుకో, నాకేం భయం లేదు అల్లరి పిల్ల అంటూ చిన్నగా చెవి పట్టుకుంటుంది. ఏంటి మామయ్యకి చెప్పుకో భయపడను అంటున్నావు అని అప్పుడే ఆఫీస్ నుండి ఇంట్లోకి వస్తూ అడుగుతాడు మురళి. మధుర చెయ్యి వదిలించుకొని మురళి పక్కన నిలబడి, చూడండి మామయ్య అత్తయ్య నన్ను ఆట పట్టిస్తుంది అని కంప్లైంట్ ఇస్తుంది అమ్ము అత్తగారి మీద. ఏం మధు, ఎందుకు నా బంగారు తల్లిని ఆట పట్టిస్తున్నావు నువ్వు? నేనేం ఆట పట్టించడం లేదు మీ కోడల్ని అంటూ మూతి ముప్పై వంకలు తిప్పలేక మూడు వంకలు తిప్పుతూ పిండి కలపడంలో బిజీ అయిపోతుంది. అబ్బో అని మామ కోడలు ఇద్దరు ఒకేసారి అనగానే చిన్నగా నవ్వుతూ, చాలే వేషాలు, మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, నేను కాఫీ తీసుకుని వస్తానంటుంది మధుర. మీరు ఆ పని చూసుకోండి అత్తయ్య, మామయ్యకి నేను కాఫీ కలుపుతా, నువ్వు మీ ఆయన కోసం కలుపుకో, మా ఆయనకు నేను కల్పిస్తా అని డ్రామాటిక్గా చెప్తుంది మధుర. చూసారే మామయ్య, ఇలానే ఆట పట్టిస్తుంది నన్ను అత్తయ్య అని మొహం ముద్దుగా పెట్టి చెప్తుంది. నా కోసం నువ్వే కాఫీ పెట్టు తల్లి, నేను ఫ్రెష్ అయ్యి వస్తా, అప్పుడు మీ అత్తయ్య పని చెబుదామని అమ్ము తల నిమిరి రూమ్కి వెళ్ళిపోతారు మురళి గారు. మా మంచి మామయ్య అని వయ్యారంగా గ్యాస్ వెలిగించి గిన్నె పెట్టి పాలు పోస్తుంది అమ్ము. మామయ్యేనా మంచి, నేను కాదా అంటూ బొంగమూతి పెడుతుంది మధుర. మధుర బుగ్గలు లాగుతూ మీరు కూడా మా మంచి అత్తయ్య అంటూ హత్తుకుంటుంది అమ్ము. ఐస్ బాగానే చేస్తావు నువ్వు అని కన్నాకు కూడా కాఫీ ఇవ్వు అని చెబుతుంది. అమ్ము వెళ్ళిన కొంచెం సేపటికి పాప నిద్రలేస్తే కిందికి తీసుకెళ్ళమని చెప్పడానికి బయటకు వచ్చి కింద అమ్ము కనిపించగా రెండు స్టెప్స్ దిగి కిచెన్లో కనిపించి పిలుద్దామనుకునే లోపు
లోపల నుండి అమ్ము వాళ్ళ అమ్మతో అల్లరి చేయడం వినపడి సైలెంట్గా వింటూ ఉంటాడు అంశ్. మురళిగారు లోపలికి వచ్చి అంష్ని గమనించకుండా కిచెన్ దగ్గరికి వెళ్ళడం, అమ్ముకి సపోర్ట్ చేయడం, తిరిగి రూమ్లోకి వెళ్ళడం అన్నీ చూస్తూ అమ్ము అల్లరి తలుచుకుంటూ రూమ్లోకి వెళ్ళి నా అల్లరి క్యూటీ తిరిగి వచ్చిందనమాట అని నవ్వుతూ అనుకుంటాడు అంశ్. అమ్ము కాఫీ పెట్టి త్రీ కప్స్లో పోసి ఒక గ్లాస్లోకి అప్పుడే తీసిన ఆరెంజ్ జ్యూస్ పోస్తుంది. జ్యూస్ ఎవరికి అమ్ము? అంష్కి అత్తయ్య, కాఫీ వద్దన్నాడు అంటూ కాఫీ కప్ ఆవిడ ముందు ఉంచుతుంది. అవునా, సరే నువ్వు వెళ్ళు, మీ మామయ్యకి నేను ఇస్తాలే కాఫీ అంటూ టూ కప్స్ తీసుకుని మురళి గారి కోసం వెళ్తుంది. అమ్ము ట్రే తీసుకుని పైన గదిలోకి వెళ్ళి జ్యూస్ అంటూ కీతుతో ఆడుతున్న అంశ్ ముందు ఉంచుతూ, పాపలేస్తే పిలవమన్నాగా, పిలవడానికి స్టెప్స్ వరకు వచ్చా, కానీ మేడం మామయ్యకి అత్తయ్య మీద కంప్లైంట్స్ ఇవ్వడంలో బిజీ కదా అంటూ జ్యూస్ గ్లాస్ అందుకుంటాడు. అత్తయ్య నన్ను కోడలుగా కాకుండా కూతురులా చూసుకుంటుంది, అందుకే అమ్మ దగ్గర ఉన్నట్టు అత్తయ్య దగ్గరున్నా తప్పుగా బిహేవ్ చేసి ఉంటే సారీ. ఏ పిచ్చి, నువ్వెప్పుడు ఇలా అల్లరి చేస్తూ నవ్వుతూ ఉండాలి, అదే నేను కోరుకునేది. దీనికే సారీ చెప్తారు ఎవరైనా? అంటే నేను అత్తయ్య దగ్గర అల్లరి చేసినందుకు నీకు కోపం రాలేదుగా? లేదు, కాఫీ తాగంటూ జ్యూస్ చిప్ చేస్తాడు. మధుర కాఫీ కప్స్తో రూమ్లోకి వెళ్ళేసరికి ఫ్రెష్ అయ్యి హెయిర్ సెట్ చేసుకుంటూ ఉంటారు మురళి గారు. ఆయన ముందు కాఫీ పెట్టి, మీ కోడలు చేతి కాఫీ తీసుకోండి నవ్వుతూ కప్ తీసుకొని, ఉడుక్కోకు మధు. నేనేం ఉడుక్కోవడం లేదు. మరి అమ్ము ఇలా అల్లరి చేస్తూ ఉంటే నాకు కూతురు లేని లోటు తీరుతుంది, అందుకే తనతో కలిసి నేను అల్లరి చేశా.
అమ్ముది స్వచ్ఛమైన మనసు మధు, అందుకే అలా చిన్నపిల్లలా అల్లరి చేస్తుంది. అవును అని నవ్వుతూ చెప్పి ఎంటీ కప్స్ తీసుకుని కిచెన్లోకి వెళ్తుంది మధుర. అంష్ జ్యూస్ తాగిన తర్వాత వర్క్ చేసుకో, నేను అత్తయ్య దగ్గరికి వెళ్తున్నా అని పాపను తీసుకుని కిందకి వెళ్తుంది అమ్ము విత్ ట్రే. పాపని మురళీ గారు తీసుకోగా అత్త కోడలు ఇద్దరు లడ్డు, పాలకోవా, సున్నుండలు చేసి వాటిని బాక్స్లలో సర్ది డిన్నర్ ప్రిపేర్ చేస్తారు నైన్ థర్టీ కల్లా. వంట పూర్తి అయ్యాక అంష్ని మురళీ గారిని భోజనానికి పిలిచి వాళ్ళు వచ్చాక అందరు కూర్చొని తినేసి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అమ్ము పాపని బెడ్ మీద పడుకోబెట్టి తనతో తెచ్చిన మిల్క్ బాటిల్ని బుడ్డిదాని నోటికి అందిస్తుంది. పాపకి పాలు తాపుతున్న ఆమెను పిలుస్తాడు అంష్ అమ్ము అంటూ. చెప్పండి, పాలు తాపడం అయ్యిందా? ఇప్పుడే అంటూ పాప పెదాలు తుడిచి భుజం మీద వేసుకుని వెన్ను మీద తడుతూ ఉంటుంది గ్యాస్ బయటకు రావడం కోసం. అలా పది నిమిషాలు చేసి పాప త్రేపిన తర్వాత నిద్రపుచ్చి బెడ్ మీద బెడ్షీట్స్ మెత్తగా వేసి పడుకోబెడుతుంది. ఆమె చేసే ప్రతి పనిని అబ్బురంగా చూస్తూ ఉంటాడు అంష్. తన వైపే కళ్ళార్పకుండా చూస్తున్న అంష్ ముందుకు వెళ్ళి ఎందుకలా చూస్తున్నారు అని అడుగుతుంది. ఏం లేదని చెప్పి కబోర్డ్లో నా ల్యాప్టాప్ బ్యాగ్ ఉంటుంది తీసుకునిరా అని చెప్తాడు. సరే అని అమ్ము బ్యాగ్ తెచ్చి ఇచ్చిన తర్వాత బ్యాగ్ తీసుకుని అందులో నుండి ఒక ప్యాకెట్ తీసి ఆమెకి ఇస్తాడు. ఏంటిది? ఓపెన్ చేయి, నీకే తెలుస్తుంది. ప్యాకెట్ ఓపెన్ చేసిన అమ్ముకి అందులో తనకిష్టమైన పర్పుల్ కలర్ చీర ఉండడం చూసి నా కోసమా అని ఆనందంగా అడుగుతుంది. నీకోసమే. ఎలా ఉంది? చాలా బాగుంది, ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. నా ఇష్టాలు నీకు ఇంకా గుర్తున్నాయా అంష్? కూడా నాకు నచ్చిన ఐటమ్స్ ఆర్డర్ చేసావు. నా ప్రాణమే నువ్వైతే ఇక నీ ఇష్టాలు నాకు గుర్తుండవా అని మనసులో అనుకొని పైకి మాత్రం అంటాడు Ansh. Continued. Thank you for watching.